నమస్తే అండి. నూజివీడు అభివృద్ధి కొలుసు పార్థసారథి గారు కూటమి అభ్యర్థిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా నూజివీడు ప్రజానికానికి మాటిచ్చారు. ఆయన గెలవక ముందు కూడా ఒక నూజివీడుని ఒక బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుతాను అని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే కొండగుంట రోడ్డు చూడండి ఎలా బాగు చేశారో, బాగుంది. పెన్షన్లు చూడండి, ఫస్ట్ తారీఖు కల్లా వాళ్ళకి ఇళ్ళకెళ్ళి ఇస్తున్నారు. బెడ్ రెస్ట్లో ఉన్న వాళ్ళకి కూడా లేపి పొద్దున్నే మా సచివాలయం సిబ్బందిని పంపించి వాళ్ళకి పెన్షన్ అందేటట్టు చేస్తున్నారు. తిరువూరు రోడ్డు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తిరువూరు రోడ్డు కానీ, ఒక హాస్టల్ వసతులు కానీ, అన్ని చోట్ల కూడా ఎక్కడ చూసినా నేనున్నాను అనే కొలుసు పార్థసారథి గారు మాత్రం ప్రజానికానికి చాలా అందుబాటులో ఉంటున్నారు. రేపటి నుంచి బాబు గారు కూడా ప్రతి బుధవారం ప్రతి బుధ బుధవారం ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ప్రజా ప్రజలకి అందుబాటులో ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టే కాన్సెప్ట్ కూడా మా సారథి గారు కూడా దానికి అంగీకరించడం, చేయటం, ప్రజలకి బాగా దగ్గరగా అంటే చేసే ప్రతి కార్యక్రమం కూడా సారథి గారు ఈ పలానా పనికి వెళ్తే ఖచ్చితంగా చేస్తున్నారు, మన పని అవుతుంది అనేది ఒక ప్రజల్లో ఒక అవగాహన అనేది ఏర్పడింది.
నమస్తే సార్. నూజివీడు అభివృద్ధి ఎనిమిది నెలల్లో మా మినిస్టర్ గారు గెలిచిన దగ్గర నుండి పెన్షన్ ద్వారా పెన్షన్ల ద్వారా కానీ ఏదైనా పొందే వాళ్ళకి అందరికీ సకాలంలో అందుతున్నాయి. అలాగే రోడ్లు కూడానండి, డ్యామేజ్ అయిన రోడ్లు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏమి వేయకపోయినా ఈసారి మినిస్టర్ గారు గెలవగానే మాకు ఇక్కడ చెరువు నీరు రోడ్డు మీదకి వచ్చి పాడైపోతుందని సిమెంట్ రోడ్డుకి వేయించారు. అలాగే ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేయించారు. అలాగే ప్రతి రోడ్డు కూడాను అలాగే డ్రైనేజీలకి ఇచ్చారు మాకు వార్డుల్లోని రోడ్లు కూడాను ప్రతి రోడ్డు ఆయన ఈ గోతులు లేకుండాను పూడిపించటాలు ఇవన్నీ చేస్తున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జరగనివన్నీ ఇప్పుడు మా మినిస్టర్ గారి ద్వారా జరుగుతున్నాయండి. అది అభివృద్ధి అంటే. ఇప్పుడు అందుబాటులో ఉంటారండి మా మా మినిస్టర్ గారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా గబుక్కుని ఆయన ఎంత అసెంబ్లీలో ఉన్నా ఏ ఇంపార్టెంట్ మిన క్యాబినెట్లో ఉన్నా గబుక్కుని ఏదో టైంలో వస్తున్నారండి. రాకుండా మాత్రం మా నియోజకవర్గానికి మానట్ల. అది ఎంత ఇంపార్టెంట్ అక్కడ చేసుకున్న ఆయన ఆయన వరకు ఆయన చేసుకుంటున్నారు ఒక మినిస్టర్గా స్టేట్ అంతా. మా నియోజకవర్గాన్ని కూడాను ఆయన చక్కగా దగ్గరుండి పరిపాలించుకుంటున్నారు, చూసుకుంటున్నారు. మేము ఏది చెప్పినా వెంటనే మాకు రియాక్ట్ అవుతున్నారండి. మా కార్యకర్తలకు కానీ మా నాయకురా నాయకులకు కానీ ఆయన మాత్రం మాకు ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని ఇచ్చేయట్లేదు. మా మంచి చెడులు, మా బాగోగులు, మా అభివృద్ధి, మా నియోజకవర్గం అభివృద్ధి ఆయన రావాల్సి వచ్చినప్పుడు ఆయన రావడం కానీ దేంట్లో కూడా మాకు లోటు అంటూ లేదండి. ఎనిమిది తొమ్మిది నెలలు ఇంతకు మించి ఇంకా మేము చెప్పేది మీరు చూస్తున్నారు కాబట్టి అది.
ఏమండి బాబాయ్ గారు, నూజివీడులో మినిస్టర్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఒరిజినల్ ఒరిజినల్ బాగుంది, బాగానే ఉంది.
ఉమ్? ఉమ్.
ఇప్పుడు వరకు బాగానే ఉంది.
ఉమ్.
జరిగే చెప్పలేము, బాగానే ఉంది.
ఉమ్.
ఏమంటే సారథి గారి పాలన ఎలా ఉంది?
దేవుడయ్యా, అలాంటోడు కావాలా నూజివీడికి. బాగుంది.
నమస్తే సార్, ఎలా ఉందండి మీ నూజివీడు అభివృద్ధి? మినిస్టర్ గారు ఎలా
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు మన పార్థసారథి గారు. ఈ నూజివీడు అభివృద్ధి శరవేగంగా దూసుకుపోతుంది. మొన్న ఈ మధ్య గెలవంగానే ఇక్కడ మన కంట్రీలో, కంట్రీ కన్నా తెలుసు, మాలపల్లి కంట్రీగా ఆ గౌడాసు కలిసి ఉండే ఆ కన్వర్షన్ రోడ్డు ఒకటి శరవేగంగా రావటమే, దానికి టెండర్ ఇచ్చేసి దానికి పోయటం కూడా అయిపోయింది. తర్వాత ఇంకేమైనా లింక్ రోడ్లు ఉంటే పోయటానికి కూడా చూస్తున్నారు. అందులో నూజివీడులో కూడా బ్రహ్మాండంగా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరి ఇంకా ఏమైనా కార్యక్రమం ఉంటే మనకి ఇక్కడ దిగవెల్లు, ఇక్కడ ఇక్కడ దిగవెల్లు కాపుల సెంటర్లో మన పార్థసారథి గారు విరాళం ఇచ్చి దుర్గమ్మ గారికి దేవాలయ నిర్మాణానికి ఒక మూడు లక్షలు కూడా ఇచ్చి ఉన్నారు మహానుభావుడు. అటువంటి కార్యక్రమాలు బోలి చేస్తున్నారు. ఇంకా పేద ప్రజలకి ఏమైనా కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రోగం రూపులు వచ్చిన అటువంటి వాళ్ళకి, వ్యాధిగ్రస్తులకి కొంత డబ్బు అయిపోతే సగం మన సీఎం రిలీఫ్ ఫండ్ శరవేగంగా తీసుకెళ్ళి అప్పచెప్పి కాగితాలు ఇచ్చేసేసి పలానా డబ్బులు ఎంత పడుతున్నాయి అని కూడా చెప్పేసి చేస్తున్నారు ఆయన. మరి మన గ్రామాల అభివృద్ధి కూడా తోడ్పడతారని, మరి ఇల్లు కూడా ఇల్లు ఉండే చూడండి ఆయన, ఈ గ్రామాల్లో కూడా మన చంద్రబాబు గారు ఇల్లు ఇస్తారని, ఆ ఇల్లు కూడా తోడ్పాటు మన పార్థసారథి గారు శరవేగంగా కట్టిస్తారని మనం భావిస్తున్నాము. వృద్ధాప్య పెన్షన్ అనేపాటికి శరవేగంగా పొద్దున్నే గడప దొక్కి ఆ సచివాలయ సిబ్బంది వచ్చేసేసి మా అమ్మ తాత లేపేసేసి మనకు డబ్బులు ఇస్తున్నారు. ఈ రావడమే వాళ్ళు లేని ఇబ్బంది లేకోకుండా మంచి టైంలో మనకి ఇస్తున్నారు. ఏ టెన్షన్ లేకోకుండా వృద్ధులు శుభ్రంగా ఇంటికి వచ్చి ఇవ్వడంలోనే ఆహ్లాదకరంగా తృప్తి పడుతున్నారు. మన పెచ్చెరు ధర్మలా పోయిన నవంబరు డిసెంబర్ నెలలో ఆ వరదలకి మన పెచ్చెరు తెగింది. తెగితే ఆ పచ్చెరు దిగి మరి గ్రామంలోకి వెళ్ళడానికి, నూజివీడు టౌన్లోకి వెళ్ళడానికి మనకు చాలా ఇబ్బందిగా ఉంది, రోడ్లు కొట్టుకుపోయి. దాన్ని మంచి లెంగ్త్ తోటి ఎంత దాదాపు పన్నెండు అంగుళాలు మందంతో మనకి సిమెంట్ రోడ్డు కూడా ఈ లింక్ రోడ్డు కాడి నుంచి ఊళ్ళోకి సిమెంట్ రోడ్డు కూడా పోసేసి మాకు హాయిగా ఆ వాహనాలు వెళ్ళటానికి రావడానికి రహదారి బ్రహ్మాండంగా సౌకర్యం బాగా ఉంది. దాన్ని శరవేగంగా చేశారు. మళ్ళీ డ్రైనేజీ కూడా చేశారు. రావడమే మనకు టౌన్లో డ్రైనేజీ పూడుకొని చూసారా, ఆ పూడు కూడా అటు ఇటు కూడా నాలుగైదు సంవత్సరాలు బట్టి పూడుకుపోయిన డ్రైనేజీ కూడా శుద్ధి చేసి శుభ్రంగా చేసేసి ఎటు నీళ్ళు పోయి పోయేటట్టు పారిశుద్ధ్యాన్ని కూడా చేపట్టుకుని శుభ్రంగా చేశారు.
తొమ్మిది నెలల కాలంలో నూజివీడులో జరిగిన అభివృద్ధి గురించి మీరు ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి. నూజివీడు నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధిలో మన పార్థసారథి గారు దూసుకుపోతున్నారండి.
సీసీ రోడ్లే కానీ, మామూలు ఆర్అండ్బి రోడ్లే కానీ, హాస్పిటలే కానీ, మ్యాంగో మార్కెటే కానీ అనేక రకాలుగా నూజివీడు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారండి మన కొలుసు పార్థసారథి గారు. మునిపెన్నడూ లేని విధంగా అసలు నూజివీడు నియోజకవర్గంలో ఒక బీసీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవితో నూజివీడు నియోజకవర్గం వచ్చి నూజివీడు నియోజకవర్గంలో అందరినీ, కూటమి అభ్యర్థులందరినీ, నాయకుల్ని, కార్యకర్తలందరినీ కలుపుకుంటూ ముందుకు పోతూ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పట్టణ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులైన మన కొ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశంతో నూజివీడు నియోజకవర్గంలో పల్లె పండుగ కార్యక్రమంలో కా భాగంగా నూజివీడు నియోజకవర్గంలో నైన్ పాయింట్ టూ త్రీ కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం ఆల్రెడీ పూర్తి చేసి ప్రజలు ఇవాళ వాటిని వాటి మీద నడుస్తూ హాయిగా తిరుగుతున్నారండి. గత ప్రభుత్వంలో నుండి కనీసం మనం డ్రైనేజీ వ్యవస్థ లేదు, రోడ్ల వ్యవస్థ లేదు. నూజివీడు పట్టణంలో గల ఎంఆర్ అప్పారావు అనే గ్రామ ఎంఆర్ అప్పారావు కాలనీ అనే కాలనీలో కనీసం మురికి నీటి వ్యవస్థతో అనేక రోగాల బారిన పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలందరూ సంతోషంగా హాయిగా రోడ్ల మీద, సీసీ రోడ్ల మీద తిరుగుతున్నారండి. ఇంతకంటే అభివృద్ధికి మన కొలుసు పార్థసారథి గారు ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నారండి. అందరూ కూడా నూజివీడు నియోజకవర్గంలో కొలుసు పార్థసారథి గారికి అండగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఆయనకి అండగా ఉంటారు. బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా పని ఉంది అని వెళ్తే ఆన్ the spot సంబంధిత అధికారికి ఫోన్ చేసి సమస్యని అప్పటికప్పుడే పరిష్కరించే పదంలో ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. నూజివీడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థుల్ని అందరినీ కలుపుకుని ఆయన ముందుకెళ్తున్నారు. గ్ర నూజివీడు నియోజకవర్గంలో వారంలో కనీసం అంటే కనీసం మూడు రోజులు నూజివీడు నియోజకవర్గంలో ఉండి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించు ఆయన ముందుకు దూసుకెళ్తున్నారని నేను ప్రగాఢంగా నేను నమ్ముతున్నానండి. అది నిజం, సత్యం. జై హింద్.